మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
అమ్మ నమస్కారం అమ్మ.
నమస్తే.
అన్నిటికన్నా ముఖ్యమైనది ఏంటంటే అమ్మ, ఈ శ్రావణ మాసంలోని వరలక్ష్మి వ్రతం. సో మనకి ఫస్ట్ శుక్రవారం ఏదైతే వస్తుందో దాన్ని మనం వరలక్ష్మి వ్రతంగా చేసుకుంటాం కాబట్టి, మరి వరలక్ష్మి వ్రతం అనేది కొత్తగా పెళ్ళైన వాళ్ళు కాకుండా అసలు వరలక్ష్మి వ్రతాన్ని ఏ విధంగా చేసుకుంటే మనకు మంచిది అంటారు?
ఫస్ట్ శుక్రవారం నుంచి ఈ ఏడాది శ్రావణ మాసం మొదలవుతుందమ్మా. వరలక్ష్మి వ్రతం ప్రతిసారి కూడా మనం ఎప్పుడు చేస్తామంటే పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం చేసుకుంటాం.
శుక్రవారం చేసుకుంటాం.
ఈసారి పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం మూడో వారం అయింది.
ఓకే.
ఎందుకంటే శుక్రవారంతో నెల మొదలైంది కాబట్టి.
అవును, శ్రావణ మాసం మొదలైంది మనకి.
25 25th మొదటి శుక్రవారం, ఫస్ట్ ఏమో సెకండ్ శుక్రవారం, 8th మనం వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నాం.
ఓకే.
సో కొంతమందికి అనుమానాలు కూడా వచ్చాయి, మూడో వారం కదా చేయొచ్చా అని.
అవును, ఎందుకంటే చాలా మంది ఫస్ట్ శుక్రవారం ఇట్లా చేసుకుంటూ ఉంటారు కదా.
తప్పకుండా చేయొచ్చు. ఎవరికి ఇంకోటి అంటే ఇప్పుడు మనం మెయిన్ అయితే పౌర్ణమి ముందు వారం చేయాలి. అందరికీ ఇప్పుడు ఆడవాళ్ళకు కూడా బోల్డ్ ఇబ్బందులు ఉండడం వల్ల అందరికీ కూడా రెండో శుక్రవారమే చేసుకోవడానికి వీలు అవ్వదు.
ఓకే.
ఎందుకంటే ఇది మనకి పీరియడ్స్ టైంలో అలాంటప్పుడు చేసే పూజలు కావు ఇవి, చాలా ప్యూర్గా.
కావు, చాలా నిష్ఠగా ఉండాలి.
మరి ఆడవాళ్ళకి న్యాచురల్గా వచ్చే ఇబ్బందులు ఉంటాయి కదా కొంతమందికి, ఆ టైంలో ఆ వారం కుదరదు. కుదరినప్పుడు ఏం చేస్తారు, ఏ వారమైనా చేసుకుంటారు, అలా చేయొచ్చు.
ఖచ్చితంగా. ఓకే.
కుదిరితే రెండో వారం. ముఖ్యంగా మొదటిసారి చేసేటప్పుడు, పెళ్ళై మొదటిసారి మొదలు పెట్టుకునేటప్పుడు మెయిన్ వారమే మొదలు పెట్టుకుంటారు.
ఓకే. సో ఎప్పుడైతే
అది పౌర్ణమి ముందు. ఈసారి పౌర్ణమి మనకి 9th వచ్చింది కాబట్టి 8th మనకి వరలక్ష్మి వ్రతం అలా నిర్ణయించడం అయింది.
వరలక్ష్మి వ్రతం. అవును. ఓకే.
సో 8th రోజే అందరూ చేసుకుంటారు. వరలక్ష్మి వ్రతం నిజంగా అసలు చాలా అద్భుతమైన పూజమ్మ ఇది.
నిజంగా చాలా అద్భుతంగా అనిపిస్తూ ఉంటుంది.
ఎందుకంటే చాలా అసలు అంటే ఆ శాంక్టిటీ కానీ, ఆ విధి విధానం కానీ, చేసే కథ, చదివే కథ కానీ
అసలు. కానీ నిజంగా అమ్మ నాకే అనిపిస్తూ ఉంటుంది, కొత్తగా పెళ్ళైన వాళ్ళు కానీ ఆ వరలక్ష్మి వ్రతం పూజ చేసుకుంటూ ఉంటే ఎంత ముచ్చటేస్తుంది అబ్బా, ఎంత చక్కగా చేసుకుంటున్నారు.
చాలా చాలా
అమ్మవారి ముందే కూర్చొని ఆ పూజ చేసుకుంటూ వచ్చిన ముత్తైదులకి వాయినం ఇస్తూ ఉంటే ఎంత చక్కగా అనిపిస్తుందో అసలు.
చాలా బాగుంటుంది.
నిజంగా ఒక ఐదుగురు ముత్తైదులు లేదంటే ఐదుగురు అమ్మ వాళ్ళు ఇంటికి వచ్చినంత నిండుదనంగా ఉంటుంది.
ఐదుగురు మన మంగళ గౌరీకి వరలక్ష్మి వ్రతంకి సంబంధించి 9 సంఖ్య, అందుకని 9 మంది ముత్తైదులకి ఇచ్చుకోవాలి వాయనం వరలక్ష్మి వ్రతం రోజు.
అవును. ఓకే. వరలక్ష్మి వ్రతంలో. ఓకే.
సో మొదటి వారం ఇప్పుడు ఎప్పుడైతే వీళ్ళకి మాఘమాసం నుంచి మొదలయ్యి ఆ జ్యేష్ఠ మాసం వరకు పెళ్ళిళ్ళైన ఆడపిల్లలు ఉంటారు కదా, ఈ సంవత్సరంలో పెళ్ళి అంటే లాస్ట్ ఇయర్ వరలక్ష్మి వ్రతం తర్వాత పెళ్ళయ్యి ఇప్పటి వరకు, ఆ తర్వాత అంటే మా బహుశా కార్తీక మాసంలో, ఆశ్వీజ మాసంలో అప్పటి నుంచి పెళ్ళిళ్ళు అయ్యి ఈ జ్యేష్ఠ మాసం వరకు పెళ్ళైన ఆడపిల్లలందరికీ ఇది మొదటి వరలక్ష్మి వ్రతం కదా.
అవును. ఈ సంవత్సరంలో అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎవరైతే అవును. అవును.
సో ఈ మొదటి వరలక్ష్మి వ్రతంకి వాళ్ళు ఏం చేస్తారంటే చాలా అద్భుతంగా, వాళ్ళకి తెలియదు, కొత్త కదా వాళ్ళకి పాపం పూజలు విధి విధానాలు అవన్నీ తెలియదు కాబట్టి వాళ్ళ పెద్దవాళ్ళు ఎవరైనా అమ్మగారు కానీ అత్తగారు కానీ దగ్గరుండి చేయిస్తారు. ఎందుకంటే వాళ్ళకి ఇవన్నీ అలవాటు అయ్యే వరకు పరంపరగా వాళ్ళ ఇంటి అలవాటుని బట్టి వాళ్ళు చేయిస్తూ ఉంటారు.
కొంచెం చూపిస్తారు. అవును.
అదే కుదరదు పాపం ఈ రోజుల్లో ఉద్యోగాలకి వీళ్ళు హైదరాబాద్లో ఉంటారు, వాళ్ళు ఎక్కడో ఊళ్ళల్లో ఉంటారు, లేకపోతే వేరే దేశంలో ఉండి ఏ తమ్ముడు దగ్గరకో చెల్లెల దగ్గరకో రాలేకపోతారు. అలా అన్నీ ఉన్నా కూడా చక్కగా బ్రాహ్మణ్ణి పెట్టుకుని పురోహితుణ్ణి ఆయన అడ్వైస్ ప్రకారము ఏ లోపం లేకుండా చేసుకోవడం మొదటిసారి అడ్వైజబుల్. ఎందుకంటే కరెక్ట్గా జరుగుతుంది పూజ.
హ్మ్.
మనం చిత్తశుద్ధితో సరిగ్గా చేసుకుంటేనే కదా అమ్మవారికి వెళ్ళేది.
అవును.
ఈ వరలక్ష్మి వ్రతంలో ముఖ్యంగా మనకు కనిపించేది ఏంటంటే, ఇంట్లో మగవాళ్ళ కోసం, అంటే ఆడది ఏం చేసినా ఇంటి ఆడది తన కోసం తను ఎప్పుడు ఏం చేసుకోదమ్మా.
అసలు నిజంగా ఆశ్చర్యం నిజంగా అసలు.
అసలు గమనిస్తే భలే ఆశ్చర్యం వేస్తుంది, ఆశ్చర్యం వేస్తుంది. ఎందుకు చెప్పనా, ఈ ఏం చేసినా ఈ నోములు కానీ వ్రతాలు కానీ ఇవన్నీ, ఇది ముఖ్యంగా హస్బెండ్ బాగుండాలని, ఆయన లాంగివిటీ ఉండాలని, ఆయన ఎప్పటికీ జీవించి ఆరోగ్యంగా ఆయురారోగ్యాలతో ఉంటే తన సౌభాగ్యం బాగుంటుందని, తన సౌభాగ్యవతిగా ఉండాలంటే ఆయన చల్లగా ఉండాలి కాబట్టి అందుకోసం ఆయన కోసం చేసే నోము ఇది.
కుటుంబం. అవును. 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 తన కోసం ఎప్పుడు తను చెయ్యదు అసలు.
అబ్బే పిల్లల కోసం ఈ గరుడ పంచమి అవన్నీ పిల్లల కోసం, నాగుల చవితి, గరుడ పంచమి అవన్నీ పిల్లల కోసం.
అవును.
ఇది ముఖ్యంగా భర్త కోసం పెట్టారు. ఈ కథ చెప్పేటప్పుడు కూడా, ఈ పూజ చేసేటప్పుడు ముందు మామూలుగా ఏంటంటే శ్రావణ శుక్రవారం రోజు ముందరే ఇల్లంతా శుభ్రం చేసేసుకుని దేవుడి పటాలన్నీ శుభ్రం చేసుకుని కలసం పెట్టి చేసుకుంటారు.
ఓకే. హ్మ్.
ఆ కలసం ఎందుకు పెడతారంటే దాన్ని అమ్మవారి స్వరూపంగా భావించి ఆవాహన రూపంలో అమ్మవారి శక్తిని అందులోకి తీసుకొచ్చి అలా కూర్చోపెట్టి అక్కడ మన ఎదురుకుండా అమ్మవారు ఉండి ఎదురుకుండా మనం కూర్చుంటే అమ్మవారికి ఎలా పూజ చేస్తాం ఆ భావనతో చేస్తారు.
తీసుకొని
అందుకే అసలు నిజంగా ఆ వాతావరణం మాహోల్ అంతా మారిపోతుంది అనమాట. అంటే ఒకసారి ఎప్పుడైతే మనం అలా ఆవిడ ఆవాహన చేసి మంత్రం ద్వారా ఇంటికి పిలిచామో మన ఇంట్లో అమ్మవారు ఎప్పుడు ఉంటుంది. ఇప్పుడు ఇంకా పర్టికులర్గా అక్కడ తీసుకొచ్చి ఒక సీట్ వేసి కూర్చోబెట్టాం, అక్కడ కూర్చున్నారు ఆవిడ.
అంతే. హ్మ్.
సో అంత ఇదిగా భగవత్ శక్తి అంతా అక్కడ వచ్చి కూర్చున్నప్పుడు మన ఇల్లు ఎంత పవిత్రంగా ఉంటుంది, మన ఆలోచనలు ఎంత పవిత్రంగా ఉంటాయి కదా.
చాలా.
ఆ భావనతో మనకు ఆనందం కలుగుతుందన్నమాట. ఆనందం, వైభవం, ఇల్లంతా చాలా కళకళలాడుతూ ఉండడం. అలా
సో, అసలు ఆ ఆనందం వేరసలింకా. ఆ!
కలసంలో ఏం వేయాలని కూడా చాలామంది తెలియక పాపం ఊరికనే ఒట్టి చెంబు పెడతారు.
హ్మ్. అవునవును.
అలా పెట్టకూడదు ఎప్పుడు. పూర్ణ కుంభంతో స్వాగతం చెప్పాము అంటాం మనం.
హ్మ్.
పెద్దవాళ్ళు ఎవరైనా వచ్చినా గౌరవ సూచకంగా ఎవరికైనా ఆహ్వానం పలికినా కూడా పూర్ణ కుంభంతో అంటాం. అంటే ఏంటి, ఆ కుంభం ఖాళీగా ఉండకూడదు.
దాన్ని మించిన ఘన స్వాగతం ఏది ఉండదసలు.
ఉండదంటారు కదా.
అవును.
అంటే ఆ కుంభం ఖాళీగా ఎప్పుడూ ఉండకూడదు.
హ్మ్.
దాంట్లో ఏం చేస్తారు, పూర్ణ కుంభంలో అంటే కొంతమంది నీళ్లు మంత్రోక్తంగా మంచి జలం ఏదైతే నదుల నుంచి వచ్చిందో అలాంటిది వేస్తారు. లేదు ఇప్పుడు ఈ పూజకైతే మనం ఏం చేస్తామంటే 5 రకాల వస్తువులు అందులో వేస్తారు. బియ్యం నిండా అక్కర్లేదు, అట్లీస్ట్ కొంచెం బాగానే, మరీ కిందకి ఎక్కడికో కాకుండా మోర్ దాన్ హాఫ్ 60% అట్లా దీనిలాగా ఉండేటట్టు బియ్యము, పెసరపప్పు, పసుపు, కుంకుమ, బంగారు వస్తువు పెళ్ళికి నీకు చేయించిందో హస్బెండ్కి చేయించిందో ఉంగరం, నేనైతే ఎప్పుడు మా హస్బెండ్ వేస్తాను.
కొంచెం. ఓహ్!
ఎందుకంటే మనము సర్వాలంకార భూషితగా మనం పెట్టుకునే ఒక ఉంగరం ఆ రోజు తీయడం కరెక్ట్ కాదు.
హ్మ్. ఓకే.
మన ఆభరణాలు ఫస్ట్ ఏం చెప్తారు, అమ్మవారిని అలంకరించే ముందర నువ్వు బాగా అలంకరించుకోవాలి, నువ్వు అమ్మవారి స్వరూపం, నీకున్న నగలు, మంచి చీర, శుభ్రమైన చీర, కొత్త చీర ఏదుందో పట్టు చీర అది వేసుకుని తయారయ్యి మంగళ సూచకమైన ఏం చెప్పారు, పూలు, గాజులు ఇవన్నీ చక్కగా అలంకరించుకుని నగలు బొట్టు, కాటిక అన్నీ పెట్టుకుని చక్కగా తయారయ్యి పూజ చేయాలి. ఈ పూజ ఎలా పడితే అలా చేసేది కాదు.
అవును.
అలాగే అమ్మవారిని విగ్రహాన్ని కూడా బాగా తయారు చేయాలి. నీకున్న నగలు నువ్వు పెట్టుకుని అలాగే అమ్మవారికి వేయడం అనేది కరెక్ట్ కాదు. దాన్ని చక్కగా పసుపు నీళ్లతో కడిగి వేరే నగలు అమ్మవారికి పెట్టే నగలన్నీ దేవుడి విగ్రహాలన్నీ కడుక్కున్నప్పుడు అవి కూడా శుభ్రం చేసి చక్కగా తుడిచి అమ్మవారికి ఆభరణం మనం సమర్పిస్తున్న దీంట్లో కొత్తగా చక్కగా అమ్మవారి విగ్రహంకి కలసంకి వాటిని అలంకరింపు చేయాలి.
హ్మ్. హ్మ్.
అలాగే ఇందులో వేసేటప్పుడు బంగారం కూడా ఇదంతా హస్బెండ్ కోసం చేస్తున్నాం కదా,
అవును.
హస్బెండ్ రింగ్ అందులో పెట్టామనుకో
ఇంకా మంచిది.
కదా, ఆయనకు కూడా ఇందులో ఇది ఉన్నట్టే కాబట్టి అందులో ఆ కలసంలో నేను మా హస్బెండ్ రింగ్ వేస్తాను, బంగారం.
అవును. అవును. హ్మ్.
బంగారం అది. తర్వాత చుట్టూ దాని మీద పెట్టేందుకు తమలపాకులు మామిడాకులు పెడతారు. పంచ ఆకులు, 5 రకాల ఆకులు, రావి బిల్వ ఇలాంటివన్నీ చెప్తారు. కానీ మనకి ఈ రెండు అట్లీస్ట్ తమలపాకులు మామిడి ఆకులు పెట్టి దాని మీద కొబ్బరికాయ, ఈ లోపలి 5 వేసాం కదా, తడి లేకుండా అవన్నీ వేసేసి దానిపైన కొబ్బరికాయని శుభ్రంగా గీకేయాలి.
హ్మ్.
యాజ్ it is కొబ్బరికాయని ఎప్పుడు పెట్టకూడదు కలసంకి. ఎందుకు చెప్తారంటే ఇవన్నీ కూడా డీప్గా ఆలోచిస్తే ఎప్పుడైతే నరబలులు అవన్నీ ఎక్కువై జంతు బలులు అవన్నీ ఎక్కువైపోయి ప్రతిదానికి కాళిక ఉగ్ర స్వరూపిణిగా అమ్మవారిని పూజించి బలులు ఇవ్వడం ఎక్కువైపోయిందో, ఆదిశంకరులు వచ్చి దానికి ప్రత్యామ్నాయంగా జీవంతో ఉన్న జీవిని భగవంతుడికి సమర్పించకూడదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే భగవంతుడు జీవులందరినీ సృష్టించినప్పుడు ఆయన తీసేయాలి కానీ ప్రాణం నువ్వెవరు తీయడానికి?
అవును.
దాన్ని బలివ్వడం అనేది కరెక్ట్ కాదు. నువ్వెలా దాని కర్తృత్వం తీసుకుంటావు? కాబట్టి దాని బదులు నీకు అలాగే భగవంతుడు సృష్టిలో ఉండి నష్టం లేనిది భగవంతుడే ఇచ్చిన వస్తువుని ఇంకో దాన్ని నువ్వు భగవంతుడికి సమర్పించమన్నారు.
హ్మ్.
అదేంటి? కొబ్బరికాయ. అందుకని గుమ్మడికాయ, కొబ్బరికాయ ఇలాంటివన్నీ మనం దానికి ప్రత్యామ్నాయంగా వాడతాం.
ఓకే.
బూడిద గుమ్మడి ఇంటి ముందు పెట్టుకోవడము గృహప్రవేశాలకి దిష్టి లాగేస్తుంది అది.
హ్మ్.
ప్లస్ దాంట్లో ఉండే మెడిసినల్ ఎఫెక్ట్స్కి ఎన్ని రోజులైనా పాడవదు. అది మనలో ఉన్న నెగిటివిటీని కూడా తీసుకునే శక్తి దానికి ఉంటుంది. అలాగే ఈ కొబ్బరికాయ కూడా ఏం చెప్తారంటే, కొబ్బరికాయ బయట మొత్తం గ్రీన్గా ముందు వచ్చేదేమో ఒక లేయర్, అది తీస్తాం.
హ్మ్.
లోపల ఇంకో బ్రౌన్ లేయర్ ఉంటుంది, అది తీస్తాం. కాయ వస్తుంది, కాయ కూడా షాప్లో తీసింది అయితే దాని మీద 30% చెత్తతో ఇస్తాడు మనకి, ఊరికే పై పైన తీసేసి.
హ్మ్. అవును.
అలా పెట్టకూడదు. అంటే నువ్వు అది ఒక్కొక్కటి తీస్తూ ఉన్నప్పుడు నీకు అర్థం ఏంటంటే నీ పైన ఉన్న అహంకారం పొరలు
తొలగిస్తున్నాము.
ఒక్కొక్కటి చాలా డీప్ మీనింగ్.
ఓహ్!
శంకరాచార్యులు వారు ఏం చేసినా ఆయన ఫిలాసఫీ నిజంగా చదివితే,
బట్ ఇది నిజంగా చెప్పాలి అంటే అమ్మా చాలా తక్కువ గ్రహిస్తారు అనుకుంటా నాకు తెలిసి. కొబ్బరికాయ పైన ఉన్న పొర మనం తీస్తున్నామంటే దాన్ని శుభ్రం చేసి మనం కొడుతున్నాం అని అనుకుంటారులే కానీ బట్ అది కాదు.
అవును అహంకారం లేదు, అహంకారం పొరలు.
ఇది అవును.
ఎప్పుడైనా మన లోపల కూడా భగవంతుడు లోపల ఉంటాడని అనుకున్నాం కాబట్టి ఈ ఒక్కొక్క అహంకారం తొలగించుకుంటూ ఒక్కొక్క లేయరు తొలగిస్తూ పోతే చివరికి కొబ్బరికాయలో ఏముంటుంది? నీళ్లు, అమృతం లాంటి నీళ్లు ఉంటాయి.
నీళ్ళుంటాయి.
ఆ నీళ్ల కోసం ఇంత ప్రాసెస్ చేస్తున్నాం. మన లోపల ఉన్న ఏదైతే ఆ జాలి, దయ, కరుణ లోపల హృదయంలో ఉంటాయో అవన్నీ కరెక్ట్గా బయటికి రావాలి అని అంటే ఈ పొరలు, అహంకారం, మమకారం ఇవన్నీ తీసేయాలి.
నైస్. చాలా నచ్చింది.
అవి తీయాలి. అలా తీస్తూ అలా భావన చేస్తూ కొబ్బరికాయను కూడా ఆ పీచు ఒక్కటి కూడా లేకుండా, కానీ వెనక ఆ ఇది ఉన్నది ఉంచాలి, అది లేకుండా ఎప్పుడు పూజ చేయకూడదు.
<chuckles> ఓకే. హ్మ్.
ఏది పీచు వెనక ఉంటుందే, ఆ మూడు చిల్లులకి కలిపి ఉండే పీచు ఉండాలి.
పీచు వెనక. అవును. ఓకే.
అది పట్టుకుని మనం ఇది చేస్తాం కదా చివర, అది లేకుండా బోడిగా మొత్తం ఎప్పుడు తీసేయకూడదు, తీయకూడదు.
హ్మ్. హ్మ్. ఓకే.
అది తెలుసుకోవాలి.
హ్మ్. ఓకే.
తెలియక కొంతమంది అలా పొరపాట్లు, అది పోతే పక్కన పెట్టేసి ఇంకోటి తీసుకోవాలి అలా.
ఓకే. హ్మ్.
అయితే అది తీసి ఈ పైనది కూడా ఒక్క గీ నున్నగా అయిపోవాలి అది.
హ్మ్.
అంటే ఒక చాకు తీసుకుని బాగా గీకాలి దాన్ని, కొబ్బరికాయని. ఈ ముందు 2 రోజుల ముందు బోల్డు పని వరలక్ష్మి వ్రతం అంటే ఎన్ని ఏర్పాటు చేసుకోవాలో ఇలాంటివి అమ్మవారికి శ్రద్ధగా చేయడానికి చాలా చాలా అంటే మర్చిపోతాం ఆ పనులు, ఆ ఎఫర్ట్ 2 రోజుల నుంచి కష్టపడిందంతా మర్చిపోతాం.
<chuckles> ఇంత పని ఉన్నా గాని వరలక్ష్మి వ్రతం రోజు అవును. అవును.
సో అదంతా గీకేసి దానికి ఏం చేస్తామంటే పసుపు కొంచెం గట్టిగా కలిపి ఆ పసుపుని కొబ్బరికాయకంతా రాసేస్తాం. రాసేసి కుంకంతో దాని మీద కళ్యాణం బొట్టు పెడతాం అమ్మవారికి.
హ్మ్. హ్మ్.
కళ్యాణం బొట్టు పెట్టి నా మధ్యలో ఒక బొట్టు పెట్టి దాన్ని ఇట్లా నిలబెడతాం కలసం మీద. ఇంకా దాని మీద అలంకరణలు, బ్లౌజ్ పీస్, కొంతమందికి పైన బ్లౌజ్ పీస్ ఇలా ట్రయాంగిల్లా చేసి సత్యనారాయణ వ్రతం పెట్టినట్టు అలా పెట్టే అలవాటు ఉంటుంది, కొంతమందికి ఉండదు.
హ్మ్. అవును.
కొంతమంది పైన ఏమి ఆచ్ఛాదన పెడతారు, అది యూజువల్గా తెలిసి.
చాలా మంది కలసం అంటే అలానే పెడతారు కదమ్మా బ్లౌజ్ పీస్ వేసి. హ్మ్.
కొంతమందికి ఇంటి అలవాట్లు కూడా, మా ఇంట్లో లేదు అలాగా.
ఓకే.
మా అత్తగారు చెప్పిన పద్ధతిలో పైన కలసం వరలక్ష్మి వ్రతంకి పైన పెట్టడం లేదు.
హ్మ్. ఓకే.
మేము అందుకని ఏం చేస్తామంటే పూలతోనే చక్కగా పూల మాలల్ని మంచిగా అలంకరించి దాని మీద ఒక మొహం రూపు, ఆ కలసం మీద మొహం ఉంటుందిగా అమ్మవారిది వెండిది, అది పెట్టేసి ఆ వెండి కల మొహం మీంచి ఆ కొబ్బరికాయ మీంచి పూలదండలతో నగలతో మంచిగా అలంకరించేస్తాం.
హ్మ్. ఓకే.
ఆ పైన పెట్టం.
హ్మ్.
పైన చక్కగా మందార పువ్వో గులాబీ పువ్వో ఇలాంటివి ఏమైనా ఎక్కువసేపు ఉండే పూలు పెడతాం ఆ పైన, వాడిపోకుండా.
హ్మ్. ఓకే. హ్మ్.
సో ఇది కలసం సెటప్ అయింది.
ఓకే.
అది ముందు రోజే మనం ఇవన్నీ తయారు చేసుకున్నా కూడా దాని మీద పెట్టేది మటుకు ముందు రోజు పెట్టకూడదు.
హ్మ్.
ఎప్పుడు సంకల్పం చెప్పుకుంటున్నాం, పూజ మొదలు పెడుతున్నాం, అప్పుడు దాన్ని దాని మీద పెట్టాలి కలసాన్ని.
హ్మ్.
అంటే ముందరే ఆవాహన చేసేసాం, లైట్లు ఆపేసి బెడ్రూమ్లోకి వెళ్ళిపోయి నువ్వు నైట్ డ్రెస్ వేసుకుని పడుకున్నావు, ఇంట్లో అమ్మవారిని పిలిచి చీకట్లో కూర్చోబెట్టావు, ఏం మర్యాద?
అంతే కదా!
నువ్వు ఒకసారి బొట్టు పెట్టి పిలిచావు అంటే మీ ఇంటికి ఆవిడ వచ్చారు కదా.
అవును.
అందుకని ముందు రోజు కొంతవరకే చేస్తాం. మొన్నాడు ఆ భావనతో అమ్మవారిని నిజంగా ఆవాహనం, ఆసనం, తర్వాత పిలవడము ఇవన్నీ చేసే మంత్రాల ద్వారా ఏదైతే పూజ చేస్తున్నామో దాని ముందరే అమ్మవారికి బొట్టు పెట్టి దాని మీద నుంచోబెడతాం అదనమాట. ఈ చిన్న చిన్నవి గుర్తుపెట్టుకోవాలి.
హ్మ్. ఓకే. హ్మ్.
కలసం అయింది, పైన పెట్టడం అయింది. షోడశోపచార పూజ అంటే 16 రకాల పూజలు ప్రతి పూజకి చేసేదే.
హ్మ్.
అంటే పిలుస్తాం, కూర్చోపెడతాం, మంచినీళ్ళు ఇస్తాం, కాళ్ళు కడుగుతాం, చేతులు కడుక్కోమంటాం, పూలు సమర్పిస్తాం, గంధం ఇస్తాం, పసుపు ఇస్తాం, కుంకుమ ఇస్తాం, అక్షింతలు వేస్తాం. అమ్మా నువ్వు ఇంతదానివి అంతదానివి, నీ 100 నామాలు చదువుతానంటాం, అష్టోత్తరం 108 నామాలు, ఓపికంటే సహస్రం.
హ్మ్.
లలితా సహస్రనామం కుంకుమ పూజతో చేసుకుంటాం, లక్ష్మీ సహస్రనామం ఇవన్నీ చేసుకుంటాం. తర్వాత కథ ఉంటుంది, నైవేద్యాలు 9 రకాల నైవేద్యాలు.
హ్మ్.
అలాగే తోరాలు ఉంటాయి కదా, దారంతో 9 పోగులు వేసి ఆ 9 పోగులుకి 9 ముడులు, ముడులు అంటే విడిగా ముడి కానీ పూతో ముడి కానీ వేసి ఆ తోరాలు అమ్మవారికి ఒకటి, ఫస్ట్ అమ్మవారికి ఇస్తాం, నువ్వు కట్టుకోవడానికి ఒకటి, ముత్తైదు ఒకళ్ళని పెట్టుకుంటాం కదా, భోజనానికి పిలిచి ముత్తైదుకి చీర భోజనం అన్నీ పెట్టి వాయినం ఇస్తాం.
హ్మ్.
ఏది పూర్ణం బూరెలు వాయినం ఇస్తాం.
హ్మ్.
అందుకని ఆవిడకొకటి, ఇంట్లో పిల్లలు మీ ఆడపడుచులు ఇంట్లో వీళ్ళు అక్క చెల్లెళ్ళు వీళ్ళు వస్తున్నాం పూజ చూడ్డానికి మాకు కూడా చేయంటే వాళ్ళకి మొత్తం ఒక 5-6 తోరాలు చేసి తోరాలు ఇంకొక వేరే పాత్రలో పెట్టుకుని అవి చక్కగా రెడీ పెట్టుకుని ఆ రోజు పొద్దున్న పసుపు రాసి దానికి తెల్లదారంకి కట్టకూడదు.
హ్మ్.
ఆ తోరాలన్నీ రెడీ చేసుకున్నాక దానికి పసుపు రాసి అప్పుడు ఈ ముళ్ళతో ఈ పూలు ఏం పూలైతే తెచ్చుకున్నామో వీటితో అస్సలు
అంటే తెల్ల దారంతో కట్టకూడదా? అంటే చాలా మంది తెల్ల దారంతోనే కదమ్మా కట్టి.
తెలియకమ్మా
ఓకే. మరి ఏ దారంతో కడితే మంచిదంటారు?
తెల్లదారంకి పసుపు,
పూసి కట్టాలి. ఓకే.
తెల్లదారమే కొనుక్కునేది, కానీ దానికి ఏం చేయాలంటే తడిపిన పసుపు మనం అమ్మవారి కలసంకి రాసింది అదంతా ఉంటుంది కదా, కాళ్ళకి రాసుకుని ఆ చేతులతో ఆ పసుపు అలా రాయకూడదు అమ్మవారికి, సెపరేట్.
హ్మ్. హ్మ్. అవునవును. హ్మ్. మళ్ళది సెపరేట్. ఓకే.
అమ్మవారికి వాడేదంతా సెపరేట్, ప్యూర్.
సెపరేట్.
మనం పెట్టుకునేది అది కాదు, మన డబ్బా వేరు, అమ్మవారి పూజ డబ్బా వేరు, అట్లా పెట్టుకోవాలి.
అవును. హ్మ్. ఓకే.
పెట్టుకుని దాంట్లోంచి మనం ఏం చేస్తామంటే ఈ తోరంకి పసుపు రాస్తాం.
హ్మ్.
ఇప్పుడు ఎలా అయితే యజ్ఞోపవీతం ఉపనయనం అవుతున్నప్పుడు పురోహితుల వారు దానికంతా రాయరు, రాసి బొట్లు పెడతారు కదా మధ్యలో, అట్లా మనం బొట్టు పెట్టము, పసుపు రాస్తాం.
రాస్తారు. అవును. హ్మ్.
దీనికి 9 రకాల 9 పోగులు దారం, దానికి తడి పసుపు కలిపింది రాసేసి దానికి 9 చోట్ల ముడులు వేసి ఈ పూలు వీటితో అలంకరించి ఒక పాత్రలో పెట్టుకుంటాం.
హ్మ్.
పెట్టుకుని ఈ పూజ అంతా అయిపోయాక తోరాలకు కూడా పూజ చేస్తాం.
హ్మ్.
పూజ చేసి మొదటి తోరం అమ్మవారికి సమర్పిస్తాం. అంటే అమ్మవారి కలసంకి అక్కడ చక్కగా ఆవిడకి ఇస్తాం, కడుతున్న భావన చేసుకుని.
ఓకే.
కొంతమందికి ఇంట్లో అలవాటు ముక్కులు చెవులు చేతులు కాళ్ళు అవన్నీ తయారు చేయడం ఉంటుంది.
అవును.
అలా ఉన్నవాళ్ళు చేతికి కడతారు.
ఓకే.
మా ఇంట్లో లేదు, మేము అలా చెయ్యం.
హ్మ్.
అమ్మవారిది అలంకరణ కోసం మొహం పెడతాము, కలసం పెడతాం, కానీ అమ్మవారి రూపురేఖల్ని మేము చిత్రించం.
ఓకే. ఓకే.
అది ఎందుకంటే పెద్దవాళ్ళు వద్దని చెప్తారు, కొన్ని మనకు తెలియదు. ఇప్పుడు కొంతమంది పాపం చేద్దామని దిగినా కూడా మీరు గమనిస్తే కన్ను కొంచెం ఇలా ఏదో చూస్తున్నట్టు, ముక్కు వంకరగా, నోరు ఎగతాళిగా నవ్వుతున్నట్టు అలా పెట్టామనుకోండి, మనకు తెలిసి తెలియక చాలా తప్పు, అలా చేయకూడదు.
అమ్మవారిని మనం చిత్రీకరించకూడదు.
అలాగే నన్ను కొంతమంది ధర్మ సందేహాల్లో ప్రశ్న కూడా అడిగారు, ఈ మధ్య బయటంతా రెడీమేడ్ విగ్రహాలు లైట్ వెయిట్ దొరుకుతున్నాయి కదా అతుకులువి, అది తెచ్చి పెట్టుకోవచ్చా అని.
అవును. అన్నీ ఆర్టిఫిషియల్‌గా వస్తున్నాయి. హ్మ్.
పెట్టద్దని చెప్పాను నేను. అలంకరణగా పెట్టుకోండి, అలంకరణగా ఊరికే తెచ్చి బాగుంది అక్కడ పక్కన పెట్టుకోండి, పూజ చేసేందుకు అది పెట్టదు.
హ్మ్.
ఎందుకు చెప్పనా, ఏ చేతికి ఆ చెయ్యి మొండెం విరిచేసి, చెయ్యి విరిచేసి, తల తీసేసి చాలా తప్పు.
హ్మ్. అవును.
ప్రాణ ప్రతిష్ఠ చేసి మీరు అమ్మవారిని అలా చేసినప్పుడు, ఈ పిండితో విగ్రహం చేసేటప్పుడు కూడా అందుకనే చాలా జాగ్రత్తగా ఉండాలి. కళ్ళు సరిగ్గా పెడుతున్నావా, ముక్కు సరిగ్గా పెడుతున్నావా, అది చేత కాకపోతే అసలు ఆ జోలికి వెళ్ళకూడదు.
ఓకే.
బాగా పెట్టే అలవాటు ఇంట్లో ఉండి ఎప్పటి నుంచో అత్తగారు అమ్మగారు పెడుతూ ఉంటే వాళ్ళు తయారు చేసి అలా పెట్టుకో, మీకు వచ్చు అంటే పెట్టచ్చు.
లేకపోతే అమ్మవారికి ఆ తోరం అలాగా ఆవిడకి సమర్పించి కాళ్ళ దగ్గర అక్కడ చక్కగా పెట్టి కుంకుమ పూజ చేసుకుని ఆ కుంకుమ ప్రసాదంగా మీరు కూడా పెట్టుకుని, కథ ఉంటుంది స్త్రీల వ్రత కథల్లో వరలక్ష్మి వ్రతం కథ, లేకపోతే పుస్తకంలో కూడా వరలక్ష్మి వ్రత కల్పనలో ఉంటుంది. ఆ కథ చదువుకోవాలి. కథ చదువుకుని అక్షింతలు పట్టుకుని ఆ కథ చదువుకుని అది ఫస్ట్ అమ్మవారికి కొంచెం వేసి మీరు కూడా వేసుకుని, పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళ చేతికి ఇస్తే వాళ్ళు వేస్తారు. అప్పుడు వచ్చిన వాళ్ళకు కూడా ఇచ్చి వాయినం శనగలు నైవేద్యాలు ఏం పెడతారంటే 9 రకాలు చేస్తారు అమ్మవారికి. అన్ని 9 అన్నానుగా, 9 రకాల నైవేద్యాలు చేస్తారు.
అవును,
అంటే అందులో తీపి కారం అన్ని రకాలు ఉండొచ్చు. పాయసం, పులగం, పులిహార, పూర్ణం బూరెలు ఇవి కంపల్సరీ. ఇవి కాక మిగిలిన 9 రకాలు ఇంకా మీ ఇష్టం. గారెలు కంపల్సరీ. అంటే ఏం చెప్పారు, మీ సప్త ధాతువులకి అమ్మవారి శక్తి దసరాలు వచ్చినప్పుడు మనం చేద్దాం. అది చాలా చాలా అద్భుతమైన సైంటిఫిక్ ఇది అమ్మవారి పూజ. ఆ 9 రోజులు చేసేది అప్పుడు చేద్దాం.
ఓకే. <laughs> తప్పకుండా.
అది ప్రతిరోజు చాలా డెప్త్లోకి వెళ్తాం. అది దాంట్లో చెప్పేది కూడా ఏంటంటే, భగవంతుడి పెట్టే నివేదనలు మన శాస్త్రంలో ఏం చెప్పారంటే, నీకు ఏ ఆర్గన్కి ఏ టైంలో ఏ సీజన్లో ఏది మంచిదో అది చేయమన్నారు. ఆవిడ కోసం కాదు.
ఓకే.
ఎంత అద్భుతంగా ఉందండి. తల్లి గురించి అనుకున్నాం, ఇంట్లో ఆడది తన కోసం కాక చేస్తుందని. మరి విశ్వజనని కూడా అలాగే చేస్తోంది, ఆవిడకి కోసం కాదు, నీ కోసం.
అవును.
సో నువ్వేం తినాలి? వినాయక చవితికి ఎలా అయితే ఆవిరిలో పట్టిన డైజెషన్ తక్కువ ఉన్నప్పుడు ఉండ్రాళ్ళు తినాలని చెప్పిందో,
ఈ శ్రావణ మాసంలో కూడా
శ్రావణ మాసంలో కూడా నీ సప్త ధాతువులకి 9 రకాలు చెప్పాంగా, 9 లేయర్స్, 9 రంధ్రాలు మన దేహంలో, మన మానవ శరీరం. ఇలా ఉన్న శరీరానికి పులగంతో నీకు ఏ ఆర్గన్కి మంచిది, లోపల బోన్, రక్తంకి ఏది మంచిది, అది పులిహార దేనికి మంచిది, గుడాన్నం పరమాన్నం దేనికి మంచిది, అలా అవన్నీ అమ్మవారికి మంచిది చేయండి అన్నారు. ఆవిడ పేరు చెప్పి ఇవన్నీ చేస్తారని. ఆ 9 చేయాలి అమ్మవారికి ముఖ్యంగా ఇష్టమైనవి. మనం మిర్చి బజ్జీలు ఇష్టం కదా అని అవి చేసుకోం ఆ రోజు, అది మామూలుగా స్నాక్స్ కింద చేసుకుంటాం. అమ్మవారు ఏం చెప్పారు, అమ్మవారికి ఏది ఇష్టం అన్నారో, అమ్మవారి లలితా సహస్రనామాల్లో కూడా ఈ నైవేద్యాలకు సంబంధించిన నామాలు బోల్డు ఉన్నాయి. గుడాన్న ప్రీత మానస, దద్యోదన ప్రీత చిత్త, పెరుగన్నం, తర్వాత బెల్లమన్నం, నువ్వులన్నం, పులిహార, ఇలాంటివన్నీ చెప్పారు. అంటే ఒక్కొక్క నెలలో మనం అమ్మ ఫామ్ అవుతున్నప్పుడు ఏ ఆర్గన్ ఫామ్ అవుతుంది, ఆ ఆర్గన్కి ఏం ఫుడ్ వేయాలి మదర్, అలాంటివన్నీ ఈ నైవేద్యాలకి చెప్పారు. సో అలా 9 రకాలు చేస్తాం. అందులో గారెలు, ఆవడలు, తర్వాత పులిహార, పరవాన్నము, పులగము, శనగలు ఉడికించి మళ్ళీ దీన్ని చేసేది, బజ్జీలో ఏదో అలాంటివి, కొబ్బరన్నము, నువ్వులన్నం. కొంతమంది ఏదైతే కొంతమంది నువ్వులు అంటే అదేదో చెడుదేమో అనుకుని చేయకూడదు అంటారు, కానే కాదు. మనం వాడేది నల్ల నువ్వులు కాదు, తెల్ల నువ్వులు. తెల్ల నువ్వులు కూడా మనకి ధాతు పుష్టికి కాల్షియం, అయర్న్. సో మన లోపల ధాతువులు సరిగ్గా ఉండాలని కదా అమ్మవారు చెప్తున్నారు. కాబట్టి నువ్వులు తినకూడదని ఎవరు చెప్పారు?
తినొచ్చు.
నువ్వులు అన్నం పెట్టమని, నైవేద్యం పెట్టమని కూడా ఉంది కొన్ని ఉపాసనల్లో, అది కూడా చేస్తారు.
ఓకే.
కాబట్టి అలాంటివి 9 రకాల నైవేద్యం పెట్టుకోవడం, కథ చదువుకోవడం. ఈ కథలో కూడా విశేషంగా మనకి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, అందులో ఒక శాపగ్రస్తురాలు ఉందని, ఆవిడకేమో దొరికే భర్తకి ఆయుష్ లేదని, చాలా తొందరగా చనిపోతాడని, అలా తెలిసినా కూడా ఆవిడ అతన్నే పెళ్లి చేసుకుంది. నేను రక్షించుకుంటాను, ఎందుకంటే మా ఇంట్లో మేము ముందు నుంచి మంగళగౌరిని వరలక్ష్మిని మేము పూజ చేస్తున్నాము కాబట్టి మంగళగౌరిని పూజ చేసిన వాళ్ళకి, గౌరీదేవిని పూజ చేసిన వాళ్ళకి సౌభాగ్యం ఉండకపోవడం అనేది ఉండదు.
ఉండదు.
ఆవిడ సౌభాగ్యవతి ఎప్పుడు. ఆవిడకి విషం తాగుతానని భర్త అంటే కూడా తన సౌభాగ్యాన్ని ఎంత నమ్మింది కాబట్టి తాగు నాకేం పర్లేదు అంది ఆవిడే. మరి ఏ వైఫ్ అయినా అలా విషం తాగమని హస్బెండ్కి చెప్తుందా? పార్వతీదేవి చెప్పింది.
అదే.
ఎందుకు? ఆవిడకి తెలుసు ఏం కాదని, అంత ధైర్యం, అంత నమ్మకం తన సౌభాగ్యం మీద.
అవును.
కాబట్టి అదే నమ్మకం పెట్టుకుని స్త్రీలు కూడా ఆ మంగళగౌరిని నేను పూజించానంటే నా సౌభాగ్యంకి ఏమీ కొరత లేదు, ఎప్పుడు మా ఆయన అలాగే ఉంటారు, మంచిగా ఉంటారు, ఆరోగ్యంగా అనే నమ్మకంతో ఆ పిల్ల కూడా ఏం చేసిందంటే నేను అతన్ని పెళ్లి చేసుకుంటానండం. తర్వాత ఇంట్లో వాళ్ళందరూ మంగళగౌరి కథలో అయితే పోతారని చెప్పారు కాబట్టి ఆవిడ మంగళగౌరి వ్రతం చేసిందని, మంగళగౌరి వ్రతం చేస్తే వాయినం ఇవ్వాలి కాబట్టి తల్లికి మొదటిసారిగా వాయినం ఇచ్చిందని, ఆ పాము కల్లో కనిపించి ఒక పాము వస్తుంది, ఆ పామును నువ్వు పాలున్న కుండలో ఆ పామును పెట్టేసి అది వాయనం చేసి మీ అమ్మకి మీ హస్బెండ్కు నిధం తప్పు అవుతుందని చెప్పిందని అమ్మవారు. ఆవిడ అలాగే చేస్తే నిజంగానే ఆవిడ ఓపెన్ చేసినప్పుడు ఆ కుండలో ముత్యాల దండుంది పాము బదులు, కాబట్టి ఆయనకి అల్ప ఆయుష్ ఏదైతే ఉందో అదంతా పోయింది, ఆయన సౌభాగ్యం ఆవిడ సౌభాగ్యం నిలబడిందని మంగళగౌరి కథ. ఇప్పుడు ఈ వరలక్ష్మి వ్రతంలో కూడా ఏ వ్రతమైనా ఇలాగే చెప్తూ ఉంటారు. ఏమనంటే నువ్వు ఇలా చేసి అమ్మవారికి చేసి తోటి వాళ్ళకందరికీ ఇలాంటివి ఇచ్చినప్పుడు అమ్మవారి రూపంలో వాళ్ళందరూ తీసుకున్న వాళ్ళ ఆశీర్వచనం వల్ల నీ హస్బెండ్కి ఆయుష్ పెరగడం, నువ్వు కోరికను అన్ని. ఇందులో ఏం చెప్తారు, కథ చదివి ఒక ప్రదక్షిణ చేయంగానే కాళ్ళకు గజ్జలు వచ్చాయని వరలక్ష్మి వ్రతం కథలో చేసిన ఆవిడకి, రెండో ప్రదక్షిణ చేయంగానే వడ్డాణం వచ్చిందని, నగలన్నీ వచ్చాయని.
<laughs>
అంటే ఏం చెప్తున్నారు, నువ్వు కోరుకున్న ఐహికమైన సుఖాలన్నీ కూడా తీరుస్తుంది, చివరికి నీకు కావాల్సిన పరానికి కావాల్సిన మోక్షంకి ఏం కావాలో అది కూడా ఇస్తుంది, అన్నీ ఇస్తుంది అమ్మ, నువ్వు అడగాలి, అడగకపోయినా ఇస్తుంది అని చెప్తూ ఇలాంటి విశేషాలన్నీ చెప్తూ అమ్మ కథ అదంతా ఉంటుంది.
అది కూడా ఇస్తుంది.
ఆ కథ చదివి అక్షింతలు వేసుకుని 9 మందికి సాయంత్రం పేరటం పెట్టుకుని నివేదన ఇది మన వాయినాలు ఇచ్చేయడం. శక్తి ఉంటే చీరలు పెడతారు, బ్లౌజ్ పీసులు పెడతారు, వాళ్ళ వాళ్ళ ఇష్టం. ఇది ఇదే పెట్టాలా అదే పెట్టాలా, అమ్మవారు చీర పెడితే బ్లెస్ చేయదా అంటే అలా కాదు. ఆవిడికి అంతర్ముఖ సమారాజ్య భావన మాత్ర సంతుష్ట అంతర్ముఖ సమారాజ్య ఇలా నామాలన్నీ మనం రోజు చదువుతాం. భావన చేత సంతృప్తి చెందే ఆవిడ. మనం భావన చేసుకుంటూ అవతల ఆవిడ ముత్తైదు అమ్మవారి స్వరూపం అని చెప్పేసి నువ్వు ఏమి ఇవ్వాలంటే నీ శక్తి కొద్దీ ఏమి ఇచ్చినా అమ్మవారు తీసుకుంటుంది.
ఓకే. అమ్మ, నాకు ఇక్కడ ఒక చిన్న డౌట్ వచ్చింది ఏంటంటే, చాలా మంది ఏంటంటే వాయినం ఇచ్చేటప్పుడు అంటే వాళ్ళ తృప్తి కోసం కొన్ని కొన్ని ఇస్తూ ఉంటారు, వెండిగా సమర్పించడం కానీ ఇట్లా ఇస్తారు కదమ్మా. అసలు వాయినం ఇచ్చే ముందు అసలు మనం వాయినం ఇస్తున్నామంటే అందులో ఏమేమి ఉండాలి ఖచ్చితంగా?
ఖచ్చితంగా ఉండాల్సినవైతే బేసిక్గా మంగళకర వస్తువులే అమ్మా. అంటే ఎలాంటివి? పసుపు, కుంకం, తమలపాకులు, పండు, అదే తాంబూలం అంటే శనగలు,
ఓకే. శనగలు. ఓకే.
పువ్వు, పండు, అంతే.
అంటే కొంతమంది బ్లౌజ్ పీస్ కూడా వేస్తారు కదమ్మా.
ఇస్తారు, వాళ్ళ శక్తి అదే చెప్తున్నా.
శక్తి.
చీరలు కూడా పెడతారు, చీరలు పెడతారు, బ్లౌజులు ఇస్తారు, కొన్ని రిటర్న్ గిఫ్ట్స్ లాగా వస్తువులు ఇస్తారు, ఆడవాళ్ళకు ఉపయోగకరమైనవి గాజులు ఇస్తారు.
అవును. అవును.
అంటే మంగళకరమైన వస్తువుల్లో మనకు 5 చెప్పారమ్మా. ఐదోతనం అంటేనే 5 మంగళకరమైనవి కదా.
5. అవును.
మంగళగౌరీ నోము కూడా మనం 5గురు ముత్తైదులు అనుకున్నాం. నీ ఐదోతనం గట్టిగా ఉండాలంటే 5 వస్తువులు నీకు ముఖ్యము అని.
అవును.
ఏంటవి? పసుపు, కుంకము, గాజులు, 3 అయ్యాయి.
కుంకుమ, గాజులు 3 అయ్యాయి.
అది నీకు పుట్టినప్పటి నుంచి వస్తున్నాయి, నీకు పెళ్లితో వచ్చినవి కావు.
అవును. అవును.
పెళ్లికి 2 యాడ్ అయ్యాయి, మట్టెలు, మంగళసూత్రం.
మంగళసూత్రం.
అందుకే హస్బెండ్ ఉన్నంత వరకు ఐదోతనం ఈ 5 ఉంటాయి. హస్బెండ్ కాలం చేశాక మట్టెలు, మంగళసూత్రం మటుకు తీస్తాం, ఈ 3 ఉంటాయి.
ఈ 5. అవును.
కానీ ఐదోతనం లేదుగా.
లేదు.
అందుకని సువాసిని అని ఎవరిని అంటారు, ముత్తైదని ఎవరిని అంటారు? ఈ 5 ఉన్న ఆవిడని అంటారు.
ఓకే.
అందుకని అమ్మవారికి మన ఐదోతనం నిలబడాలంటే ఈ పూజ చేసుకుని అలా ఐదోతనం ఉన్న స్త్రీని పిలిచి ఆవిడలో అమ్మవారిని చూసుకుంటూ ఈ వాయినం ఇవ్వడం.
ఓకే.
<laughs> సో ఇది వాయినం ఇచ్చేటప్పుడు ఈ మంగళకర వస్తువులు 5తో పాటుగా పూర్ణం బూరెలు, 9 పూర్ణం బూరెలు అమ్మవారి స్వరూపంగా ఆవిడకి వాయినం ఇస్తాం.
<chuckles> ఓకే. సో
బ్రాహ్మడు చేయించిన బ్రాహ్మడికి గారెలు వాయినం ఇచ్చే పద్ధతి కూడా కొంతమందిలో ఉంది. అంటే పురోహితుడు ఎవరైనా వచ్చి చేయిస్తున్నా, ఇంట్లో తమ్ముడు కానీ నాన్న కానీ, మళ్ళీ మామగారు పనికిరారు.
ఓకే.
ఎందుకంటే మీ ఇంటి ఆయనే కదా, కాబట్టి మీ సేమ్ వంశం సేమ్ గోత్రం ఇంట్లో ఉండే మనిషికి మీరు ఎలా వాయినం ఇస్తారు?
ఇవ్వలేము.
ఇవ్వలేము. నాన్న పనికొస్తారు, ఎందుకు? మీరు పెళ్ళయ్యాక ఇటు వచ్చారు కాబట్టి, ఇంటి పేరు మారింది కదా.
వేరే ఇంటికెళ్ళి. అవును. అవును.
తండ్రి కానీ సోదరుడు కానీ పురోహితుడు మనకు ఎవరైతే చేయించడానికి వచ్చాడో వాళ్ళలో ఎవరికైనా గారెలు వాయినం ఇవ్వచ్చు.
ఓకే. సో
అది ఉంది. అమ్మవారికి ముత్తైదుకేమో మీరు పూర్ణం బూరెలు వాయినం ఇస్తారు. సో ఇంతటితో నోవైంది.
ఓకే.
కానీ సాయంత్రం పునఃపూజ చేయడం, మొన్నాడు పొద్దున మళ్ళీ పునఃపూజ చేసి అమ్మవారిని కదిలించడం వరకుతోనే ఇది పూర్తవుతుంది.
ఈ పూజ అనేది.
సగం సగం చేయకూడదు.
ఓకే.
అయితే పొద్దున పూజ చేసి అమ్మవారిని ఆవాహన చేసి పిలిచాం కదా, 3 పూటలు కనీసం మన దగ్గర ఉంటారు ఆవిడ. 3 రోజులు చేయగలిగితే మంచిదే, కానీ అంత మనం చేయలేం కదా. 3 పూటలు అంటే పొద్దున వచ్చారు, శుక్రవారం పొద్దున చేసాం, సాయంత్రం మళ్ళీ చక్కగా శుచిగా స్నానం చేసేసి కుంకుమ పూజ చేసి దీపారాధన చేసి అమ్మవారికి మళ్ళీ ఏదైనా నివేదన చేసి పండు పూలు అవన్నీ పెట్టి ఏ లక్ష్మీ అష్టోత్తరమో అష్టలక్ష్మి స్తోత్రమో ఏదైనా చదువుకుని మళ్ళీ పేరెంటాలు వాళ్ళందరూ కూడా వస్తారు కదా, అప్పుడు వాళ్ళతో పాటు ఏదైనా వీలైతే అమ్మవారికి చక్కటి పాటలు మీరు పాడగలిగితే మీరు పాడండి, లేదు వచ్చిన వాళ్ళ చేత అమ్మవారికి కీర్తన చేయించండి.
వస్తారు.
చక్కగా అమ్మవారు ఎప్పుడు కూడా ఈ స్వరూపిణి, ఆవిడకి గానం అన్నీ చాలా ఇష్టం కాబట్టి అలాంటివన్నీ పాడించండి.
<chuckles>
చేసేసి సాయంత్రం కూడా ఉంచి మొన్నాడు పొద్దున అమ్మవారిని మళ్ళీ ఏదైనా తీపి నూనె ఏదైనా మహానివేదన వంట చేసింది అది నైవేద్యం పెట్టి పెరుగన్నం ముఖ్యంగా చేస్తారు మొన్నాడు పొద్దున. ముందు రోజు చేసినా సరే మొన్నాడు మళ్ళీ చేస్తారు. చేసి ఎందుకు కడుపు చలువ పెరుగు, సో అమ్మవారికి ఏం చెప్తున్నావు అంటే, అమ్మ ఈ సంవత్సరం వచ్చావు, జన్మంతా నేను నీ వ్రతం చేసుకుంటానమ్మా, ఈ సంవత్సరం నేను ఇవాళ ఒక్కరోజు నేను పిలిచి పూజ చేశాను, నువ్వు మాతోనే ఉంటూ నీ బ్లెస్సింగ్స్ మాకు ఇస్తూ మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వర్షే వర్షే అంటే ప్రతి ఇయర్ నెక్స్ట్ ఇయర్ మళ్ళీ నిన్ను నేను పిలుస్తాను, అప్పుడు కూడా వచ్చి మా ఇంట్లో నువ్వు పూజలు అందుకుని నన్ను బ్లెస్ చేసి వెళ్ళాలి. కాబట్టి ఇది ఈ నైవేదన తీసుకుని మమ్మల్ని చల్లగా చూడు అనే సంకేతంగా పెరుగన్నంతో నివేదన చేసి ఆవిడ్ని కొంచెం అలా కదిలించి, అంటే మంత్రం చెప్పరు వరలక్ష్మికి అంటారు.
హ్మ్.
మామూలుగా ఏ దేవుణ్ణి ఆవాహన చేసినా మళ్ళీ మనం ఉద్యాపనలాగా ఒక మంత్రం చెప్తాం దాన్ని కదిలించడానికి. అంటే మరి పునరాగమాయచ ఇలాంటివన్నీ శ్లోకం చెప్పుకుంటూ ఇప్పుడు ఎళ్ళు మళ్ళీ రా అని అట్లా చెప్తాం.
హ్మ్. హ్మ్.
అమ్మవారిని లక్ష్మీదేవి విషయంలో వెళ్ళమని ఎవరు అనరు, అంత ధైర్యం లేదు.
అవును. <chuckles>
ఆవిడ ఇల్లు వెళ్ళిపోతే ఇంకెట్లాగా అష్టైశ్వర్యాలు పోతాయి.
అవును. అవును.
అందుకని అమ్మవారికి మటుకు వెళ్ళమనే మంత్రం చెప్పరు.
హ్మ్.
ఊరికనే మనమే లోపల అనుకుంటూ అమ్మ ఈ పూజ ఇది ఇక్కడ సమాప్తమైంది, పొరపాట్లు ఏమైనా ఉంటే క్షమించు, అపరాధ మంత్రం ఉంటుందిగా అది చదువుకుని అక్షింతలు నీళ్లు వదిలేసుకోవడం. వదిలేసుకుని మళ్ళీ అలంకరించిందంతా ఇంక అప్పటితో పూర్తయింది కాబట్టి నగలు అవి ఎక్కడవక్కడ తీసేసుకుని అమ్మవారికి కూడా చీర అది పెడతాంగా, పట్టు చీర అది పెడతాం, లేకపోతే శక్తి ఉన్నట్టు కొత్త చీర అది తీసి సాయంత్రం కట్టుకోవడం కానీ మొన్నాడు పూజ అంతా అయిపోయాక తీయడం కానీ చేసి నగలన్నీ తీసి ఎక్కడొక్కడ పెట్టుకుని ఆ పూజ చేసిన కుంకుమ విడిగా ఒక పాత్రలో వేసి పెట్టుకుంటాం కాబట్టి ప్రతిరోజు మనం పెట్టుకునే కుంకుమలో దాన్ని వాడుకుంటే అమ్మవారి బ్లెస్సింగ్ మనం 24/7 క్యారీ చేసుకుంటున్న భావన.
హ్మ్.
మనం రోజు పెట్టుకునే కుంకుమ ఆ కుంకుమ ఇంటిల్లిపాది పెట్టుకుని అవన్నీ శుభ్రం చేసుకుని మళ్ళీ తొక్కని చోట ఆ పూలు అలాంటివన్నీ కూడా ఏ రివర్ దగ్గర చెరువు దగ్గర ఎక్కడికో వెళ్ళి డిస్పోజ్ చేయాలి. ఎక్కడ పడితే అక్కడ పడేసి అందరూ తొక్కి అట్లాంటి చోట్ల వేయకూడదు. చెట్టు మొదల్లో కానీ దాన్ని కంపోస్ట్ లాగా చేయడానికి ఉపయోగించడం కానీ, పర్యావరణాన్ని పరిరక్షిస్తూ ఏ నదిలోనో చెరువులోనో ఎక్కడో తీసుకెళ్ళి వేయడం కానీ, దానికి వాడిన అరటి కొమ్మలు మామిడాకులు అమ్మవారి పూజకి ఏం చేసినా వినాయక చవితికి ఎలా అయితే పత్రి తీసుకెళ్ళి డిస్పోజ్ చేస్తామో అలాగే అమ్మవారి కూడా అన్ని శ్రద్ధగా చేసుకుని పరిపూర్ణంగా ఆ ఇయర్కి పూజ పరిసమాప్తం చేస్తాం.
హ్మ్. హ్మ్.
రూపు కూడా బంగారు రూపు అత్తగారు మొదటి సంవత్సరం శ్రావణ పట్టి అని ఆ కోడలికి కొన్ని పూజా వస్తువులు ఇస్తారు పెళ్ళైన సంవత్సరం శ్రావణ పట్టి.
హ్మ్. అవును.
అలాగే ఆషాఢ మాసంలో ఆషాఢ పట్టి అని అల్లుడికి ఇస్తారు మామగారు.
మామగారు. అవును.
సో ఏదైనా గిఫ్ట్లు వాళ్ళకి వెహికల్ కానీ వేరే ఏదైనా కానీ వాళ్ళ శక్తిని బట్టి ఏదైనా గిఫ్ట్, బట్టలు నగలు లేకపోతే మోటార్ సైకిల్ కారు వాళ్ళ ఇష్టం, వాళ్ళ వాళ్ళ శక్తి.
హ్మ్. హ్మ్.
అబ్బాయికి. అమ్మాయికేమో శ్రావణ పట్టి అని పూజ సామాన్లు బంగారు లక్ష్మీదేవి రూపు అత్తగారు తెచ్చిస్తారు.
హ్మ్.
నగ వీలైన వాళ్ళు నగిస్తారు. పెళ్ళిలో పెట్టాం కదా అంత శక్తి లేదు అనుకుంటే కనీసం లక్ష్మీ రూపు ఇస్తారు.
హ్మ్.
ఆ లక్ష్మీ రూపుని అమ్మవారి పూజతో పాటు పెట్టుకుని మంగళసూత్రంలో కొంతమంది కట్టుకుంటారు, అలా అయినా చేసుకోవచ్చు, రోజు మనతో ఉంటుంది అని. నేనైతే అలా ఫస్ట్ టైం ఇచ్చింది కట్టుకుని తర్వాత కొనుక్కున్నది ఏం చేస్తున్నా అంటే ప్రతి సంవత్సరం ఆ రూపుని లోపల పెట్టి మళ్ళీ తీసి అమ్మవారి విగ్రహంతో పాటు పసుపు అమ్మవారిని చేస్తాము, వినాయకుడిని చేస్తాం కదా, ఆ పక్కన ప్లేట్లో ఈ బంగారు రూపు కూడా పెట్టి దీనికి షోడశోపచార పూజ, కుంకుమ పూజ అవన్నీ దీనికి చేస్తాం అన్నమాట ఈ రూపుకి.
హ్మ్.
చేసి మళ్ళీ దాన్ని శుభ్రం చేసుకుని లోపల పెట్టు. ప్రతి సంవత్సరం అదే తీసి, ప్రతి సంవత్సరం బంగారం కొనాలని రూల్ ఏం లేదు, రూల్ లేదు.
ఓకే. సో మనం కొన్నదాన్ని యథావిధిగా చేసేసుకోవచ్చు అంటారు.
ఎవ్రీ ఇయర్ దానికే వాడుకుని మళ్ళీ తీసి శుభ్రం చేసి దాన్ని ఒక చిన్న పాకెట్లో పెట్టేసి ఒక పర్సులో లోపల జాగ్రత్తగా నగలతో పాటు పెట్టుకుని మళ్ళీ ఎవ్రీ ఇయర్ తీసి అక్కడ పెట్టి పూజ చేసుకోవచ్చు.
ఓకే.
ఇదో పద్ధతి. కొత్త వాళ్ళకని డీటెయిల్డ్గా చెప్తున్నాను నేను, వాళ్ళకి తెలుస్తుంది అని. ప్రతి సంవత్సరం రూపులు కొనాలని కూడా లేదు,
ఓకే. సో మనం కొనే స్తోమత ఉంటే కొనుక్కోవచ్చు, లేదంటే అది ఇంకా మంచిది.
శుభ్రంగా. అది ఇంకా మనకి sky is the limit.
<chuckles> అవును.
తాజ్ కృష్ణాకి వెళ్ళొచ్చు, బండి దగ్గర తినచ్చు, అంతే కదా.
అవును. <chuckles> అంతే. అంతే. ఓకే.
అది.
ఓకే అమ్మా. మొత్తానికైతే శ్రావణ మాసంలోని వరలక్ష్మి వ్రతం ఏ విధంగా చేసుకోవాలి, అలాగే అమ్మవారిని ఏ విధంగా పూజిస్తే మనకు మంచిది అని ప్రతి దాని గురించి అయితే చాలా చక్కగా వివరించారు. నిజంగా నాకైతే చాలా బాగా అనిపించింది. సో మా ప్రేక్షకులకు కూడా చాలా నచ్చుతుంది అని అయితే నేను అనుకుంటున్నాను. డెఫినెట్లీ నచ్చుతుంది అంతే. <chuckles> Thank you అమ్మా.
నమస్తే.